అందరూ వచ్చినటువంటి వారి కళ్ళు మూసుకుంటే ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మహా గొప్ప దేవ, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభు. సహాయం చేయండి ప్రభువా. వచ్చిన పిల్లలు మీరు ఆశీర్వదించండి. ఇంకా రావాల్సిన పిల్లలు ఉన్నారు ప్రభు, వారిని కాడ మీరు తోడుకురండి. దూర ప్రాంతం నుంచి మా మంచికి దైవ శాఖలు మీరు తీసుకొచ్చారు ప్రభు. మరి వాక్యం చక్కగా వాళ్ళు యవనస్తానికి వాళ్ళ కాడ మీరు వాడుకోండి ప్రభువా. నీ కృపా నీ కటాక్షం దాటిపోకుండా మా యొక్క మీద నీ పరిశుద్ధాత్మ శక్తి ఉంచి మీరే ప్రార్థన చేస్తున్నాం. మీ నామానికి మహిమ తెచ్చుకోండి ప్రభువా. సహాయం చేయండి నాయన. పాటల ద్వారా గాను, ప్రార్థనల ద్వారా గాను, మీ వాక్యము ద్వారా గాను మాకు మేలు కలిగినట్లుగా మీ సహాయం మాకు అవసరం కనుక తండ్రి మీరే సహాయం చేయమని అన్ని విషయాలు మీరు తోడుగుండి మా ద్వారాగా నిన్ను మహిమపరచడానికి నీ కృప మాతో ఉంచమని మా రక్షకుడు మా విమోచకుడైనటువంటి దేవా, మరి ఈరోజు నాయన ఈ యొక్క కూడికిని జయకరంగా మహిమకరంగా జరిగించమని మా ప్రభు మా రక్షకుడు మా విమోచకుడైనటువంటి యేసు క్రీస్తు నామములో ప్రార్థన చేసి అడుగుతున్నాం తండ్రి.
ఆమేన్.
ఆమేన్, ఆమేన్, ఆమేన్. మంచిది. ఎన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పిద్దును దేవా, నీకేమి చెల్లిద్దును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీవే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీవే. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పిద్దును దేవా, నీకేమి చెల్లిద్దును. కృపచేత నన్ను రక్షించినావే, కృపయంబడి కృపలో. కృపచేత నన్ను రక్షించినావే, కృపయంబడి కృపలో. నన్ను బలపరచితివే, నిన్నెంతగానో ప్రేమించినావు, నా పాపమును కడిగి పరిశుద్ధ పరసితివే, నా పాపమును కడిగి పరిశుద్ధ పరసి నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పిద్దును దేవా, నీకేమి చెల్లిద్దును. నాకింకా ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నాకింకా ఆశలు లేవనుకొనగా నా ఆశ నీవైతివే, ఆశలు తీర్చితివే. నలుదిశలు నన్ను భయమావరింప నా పక్షమందుంటివే, నాకభయము ఇచ్చితివే. నాకెన్నో మేలు చేసితివి, నీకేమి అర్పిద్దును దేవా, నీకేమి చెల్లిద్దును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీకే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీవే. నీ కాడి
మోపి
నీవే నీడలో
నీ చేతి నన్ను దాచి
దాసియుంచావే, నీ కాడి మోపి నా తోడు నీవై, నీ చేతి నీడలో నన్ను దాసియుంచావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను నడిపించుచున్నావే. ఏ కీడు నాకు రాకుండా చేసి నీ జాడలో నన్ను నడిపించుచున్నావే. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పిద్దును దేవా, నీకేమి చెల్లిద్దును, నీకేమి చెల్లిద్దును. నీ రాజ్యమందు నన్ను చేర్చుకుందు రానున్న రారాజు, రారాజువు నీవే, నీ రాజ్యమందు నన్ను చేర్చుకుందు రానున్న రారాజువు. నా రాజువు నీవే, నీ వధువు సంగము నన్ను చేర్చుకున్ను నన్ను కొన్నవాడావు. నా వరుడవు నీవే, నాకెన్ను మేలులు చేసితివి, నీకేమి పెద్దును దేవా, నీకేమి చెల్లిద్దును. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీవే. హల్లెలూయా యేసునాథా, కృతజ్ఞత స్తుతులు నీవే. నాకెన్నో మేలులు చేసితివి, నీకేమి అర్పిద్దును దేవా, నీకేమి చెల్లిద్దును.
ఏ రీతి స్తుతింతును, ఏ రీతి సేవింతును, నేరములంచని వాడా నాదు నజరేయుడా, తీరము దాటిన వాడా నాదు గలిలయుడా, ఏ నా ప్రాణనాథుండా నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసువా, నేను నీ వాడను యేసువా.
ఏ రీతి స్తుతింతును, ఏ రీతి సేవింతును, నేరములంచని వాడా నాదు నజరేయుడా,
తీరము దాటిన వాడా
నాదు గలిలయుడా,
వెదకి నన్ను ఇలా
చేరితివి,
ఎంబడించగా
పిలచితివి,
వెదకి నన్ను ఇలా
చేరితివి, ఎంబడించగా పిలచితివి,
రోత బ్రతుకును మార్చితివి, నీదు స్తుతిగా చేసితివి, రోత బ్రతుకును
మార్చితివి, నీదు సుతునిగా చేసితివి. నా ప్రాణనాథుడా, నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసయ్యా, నేను నీ వాడను యేసయ్యా. ఏ రీతి స్తుతింతును, ఏ రీతి సేవింతును,
నేరములెంచని వాడ
నాదు నజరేయుడా, తీరము దాటిన వాడ నాదు గలిలయుడా.
మహిమ
నగరిని విడచితివి, మంటి దేహము దాల్చితివి, మహిమ నగరిని విడచితివి, మంటి దేహము దాల్చితివి, సకల సంపద విడచితివి, సేవకునిగా మారితివి, సకల సంపద విడచితివి, సేవకునిగా మారితివి. నా ప్రాణనాథుడా, నీదు ప్రాణమిచ్చితివి, నేను నీ వాడను యేసయ్యా, నేను నీ వాడను యేసయ్యా. ఏ రీతి స్తుతింతును, ఏ రీతి సేవింతును,
నేరములెంచని వాడ
నాదు నజరేయుడా, తీరము దాటిన వాడ నాదు గలిలయుడా. ఇంత ప్రేమకు కారణము ఎరగనైతివి నా ప్రభువా,
ఇంత ప్రేమకు కారణము
ఎరగనైతివి నా ప్రభువా. ఎన్న తరమా నీ ప్రేమ సన్నుతింతును నా దేవా, ఎన్న తరమా నీ ప్రేమ సన్నుతింతును నా దేవా.
నా ప్రాణనాథుడా,
నీదు ప్రాణమిచ్చితివి,
నేను నీ వాడను యేసయ్యా,
నేను నీ వాడను యేసయ్యా.
స్తుతియింతును, ఏ రీతి సేవింతును, నేరములెంచని వాడా, నాదు నజరేయుడా, తేరాటిన వాడా, నాదు గలలేయుడా.